హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు. ఈరోజు వీడియో ఏంటంటే ఈ గుడి వచ్చేసి Mypadu Shivalayam అన్నమాట. ఇది ఎంట్రన్స్. ఇక్కడ చూడండి, కస్తూరి చెట్టుకు పూలు చాలా పూస్తున్నాయి, చాలా గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి. ఈ గుడిలో చాలా శివలింగాలు అయితే ఉన్నాయి. వినాయకుడి గుడి, సోమనాథేశ్వర స్వామి లింగము, శ్రీశైలం మల్లికార్జున స్వామి లింగం, అమర్నాథ్ లింగం, కాశీ విశ్వేశ్వర లింగము, శ్రీకాళహస్తీశ్వర లింగం, కామేశ్వర లింగం, నాసిక్శ్వర లింగం, దాక్షేశ్వర లింగం, భువనేశ్వర లింగం, సుబ్రహ్మణ్య స్వామి గుడి అయితే ఉన్నాయి. ఇదైతే ధ్వజస్తంభము, చాలా పెద్దదిగా ఉంది. దాని పక్కనే నంది విగ్రహం ఉంది, చాలా బాగుంది నంది విగ్రహము. ఇక్కడ మీకు లైన్గా కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ అన్నమాట లైన్గా శివలింగాలు అయితే ఉన్నాయి. ఈ మొదటి నుంచి ఆ చివరి వరకు అయితే శివలింగాలు ఒక్కొక్క రకం శివలింగాలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి పెద్ద శివలింగము, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బీచ్కి వెళ్ళే రూట్ అన్నమాట. మైపాడు బీచ్ చాలా బాగుంటుంది. చూడండి, బీచ్లో ఎంతమంది జనాలు అయితే ఉన్నారు, చాలా మంది అయితే వచ్చారు.
పుల్లలు ఉన్నాయి, పుల్లలు ఏడున్నాయి? దీని వెనకాల ఉన్నాయి చూడు పుల్లలు. వెనకాల దాంట్లో
చూడండి, జనాలు చాలా మంది ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ పెద్ద శివలింగం అయితే ఉంది. చెట్టుకైతే పూలు చాలా ఉన్నాయి. ఇది పెద్ద శివలింగము. ఇక్కడ కింద నుంచి మెట్లు అయితే ఉన్నాయి, పైకి వెళ్ళే.